నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. పానగల్ మండలంలో మంత్రి జూపల్లి విస్తృత పర్యటన, పలు అభివృద్ధి కార్యక్రమాలకు పునాది. ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభం, ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశం, బీటీ రహదారి నిర్మాణాలకు శ్రీకారం చుట్టిన మంత్రి జూపల్లి. వనపర్తి జిల్లా పానగల్ మండల కేంద్రంలో మహిళా సమైక్య ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. సన్న రకం పద్నాలుగు శాతం, దొడ్డు రకం పదిహేడు శాతం వరకు తేమ ఉండాలని సివిల్ సప్లై అధికారులకు మంత్రి జూపల్లి సూచించారు. పైలట్ ప్రాజెక్టుగా నిర్మించిన మాధవరావు పల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశ కార్యక్రమంలో మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొని వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. మూడు కోట్ల రూపాయలతో శాఖాపూర్ కదిరేపాడు బీటీ రహదారి నిర్మాణ పనులకు మంత్రి జూపల్లి కృష్ణారావు శంకుస్థాపన చేశారు. Reporting by S R seven T V news, Panagal mandal reporter K P Reddy.
ఇంటి ఇంటి యజమాని కొడితే బాగుంటుంది.
ఇక్కడ
ఒక ఫోటో తీయమ్మా.
ఇక్కడ మళ్ళీ
నీ కోరిక నా నా సంతృప్తి కోసమే.
పైకి రా, పైకి రా.
ఇది పట్టుకో, చేయి పట్టుకో,
వెంకటే, అరే వెంకటే, ఇక్కడ
కత్తెర పట్టుకో, కత్తెర పట్టుకో. వెంకటేష్ దా.
చలో చలో.
అమ్మనా పట్టుకో.
అమ్మ.
ఇదా ఇదేనా? రోజులు స్వీటు తీసుకుంటలేను, చా తాగుతలేను, కాఫీ తాగుతలేను, అన్నం తింటలేను ఒక నెల రోజులు. ఎందుకో తెలుసా? నాకు కూడా బీపీ ఉంది, బీపీ ట్యాబ్లెట్ వాడిన పదేళ్ళకి. మొన్న ఒక ఆయన లక్ష్మణ్ వచ్చి ఒక వాళ్ళ ఆఫీసు ప్రారంభం చేయమని పిలిస్తే నేను కొబ్బరి రిబ్బన్ కట్టబడి పోయినా. ఏంటంటే ఆరోగ్య గ్రామం అని పెట్టిండు.
ఈఎం
ఎంత దీని కాస్ట్?
సార్ ఇది ఫైవ్ ల్యాక్స్ సార్.
ఫైవ్ ల్యాక్స్ అయిందా ఇది?
అయింది చూడండి.
చలో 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 చలో. భుజానికి ఎత్తుకొని చేసే కార్యం చేయడం జరిగింది. ఎలా వస్తున్న ప్రతి దానిలో, ప్రతి కుటుంబానికి వస్తున్న ప్రతి స్కీమ్లో కూడా మా భాగస్వామ్యం ఉంది, మీ అందరి కష్టం ఉంది, నా భాగస్వామ్యం ఉంది అని చెప్పి మరోసారి జాగ్రత్త చేస్తూ ఈ రోజున ఈ రోజున ఇంకొకటే మాట చెప్తాను.
జూపల్లి కృష్ణారావు సార్ గారికి మనస్ఫూర్తి.
రెండవది, దీంతో పాటుగా
ఫిల్టర్ చేయాలి సార్. ఫిల్టర్ చేయాలి సార్.
దానిలో అడ్డగోలుగా ఆ చెత్త చెదారం తీసుకురావద్దు, చెత్త చెదారం తీసుకురావద్దు.
అవును సార్.
ఏమైందంటే నువ్వు చిన్న కొద్దిగా చేసినా దాన్ని సాకుగా చూపించి నీ తాలు వ్యవహారం నీ వాడికిరా ఈడికిరా ఐదు శాతం తక్కువ వేస్తే పది శాతం మళ్ళీ తక్కువ ఇరవై పర్సెంట్ ఇటువంటి జరుగుతాయి. మనం కరెక్ట్ ఉంటే వాళ్ళను నిలదీసే కార్యం చేయొచ్చు, చేసే కార్యం చేస్తాం. ఓకేనా? రైట్. సరే, ఇప్పుడు ఇప్పుడు ఈ కథనం. ఓకే, మండల
మండల మండల
మండల సమాఖ్య మీరు. ఓకే, గ్రామ సంఘ అధ్యక్షులు ఎవరు? ఇక్కడ ఏళ్ళు ఉన్నాయి. ఓకే,
శివలీల
నెక్స్ట్ కార్యదర్శి ఎవరు? గ్రామ సమాఖ్య, మండల సమాఖ్య, గ్రామ సమాఖ్య కార్యదర్శి ఎవరు?
మండల సమైక్య. అది జయమ్మ చిన్నమ్మ, ఇక్కడ రండి.
రైతు ఇంట్లో కూర్చున్న రైతు ఖాతాలో పైసలు పడతాయి. మళ్ళీ రైతు తక్కువ వచ్చింది, తూకం ఎక్కువ వచ్చిందని రైస్ మిల్లర్ పిలిచి వింటున్నాడు వింటున్నా కలెక్టర్ గారు. లాస్ట్ టైం మనము సమీక్షలో విన వినపడుతుందా కలెక్టర్ గారు?
ఎస్ సార్, వినిపిస్తుంది సార్.
లాస్ట్ టైము వనపర్తిలో సమీక్ష చేసినప్పుడు నేను ఒక పాయింట్ చెప్పిన ఆల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్, ఇప్పుడు ప్రతి వరి కొనుగోలు కేంద్రానికి ఇంకొక అధికారిని స్పెషల్గా నామినేట్ చేయమని చెప్పినాం.
సార్.
జ్ఞాపకం ఉందా?
Yes sir.
మొత్తం జిల్లాలో మిగతా డిపార్ట్మెంట్ అధికారులు ఎంతమంది ఉన్నారో ప్రతి సెంటర్కు ఒక అధికారిని డెప్యూట్ చేయాలి.